ఆ బ్యాగ్ లో ఉన్న ఐడి కార్డులో రత్నం అని ఈ ఫోన్ నంబరే ఉంది. దయచేసి తనతో మాట్లాడి తీసుకురావాల్సిన పనులు చూడండి.
మేము వెంటనే బయలుదేరి వస్తున్నామండి.
ఏమైంది బాబు? మనమ్మాయి కాదు కదా?
అయి ఉండదన్నా.
అదేనయ్యా నేను చెప్తున్నాను, వాళ్ళు అర్థం చేసుకోకుండా మళ్ళీ నన్నే పిలుస్తున్నారయ్యా.
అన్నా, అదే మన పిల్ల అయి ఉండదు. అయినా వెళ్ళి ఒకసారి చూసొద్దామా అన్నా?
లేదు బాబు, మనమ్మాయి అయ్యుండదు. మనం ఎందుకెళ్ళాలి?
ఫార్మాలిటీయే, పదన్నా వెళ్ళి ఒకసారి చూసొద్దాం.
అమ్మాయి, నువ్వు మా.